తెలంగాణ రాష్ట్రం లోపల ఆఫీస్ పైన మరి మల్లన్న పైన కవిత జాగృతి అధ్యక్షరాలు కల్వకుండ్ల కవిత నిన్న దాడి చేపించడం జరిగింది మల్లన్న ఆఫీస్ పైన మల్లన్న పోయినా హతమార్చాలని కుట్రతోటి కవిత తన అరుచరుడు వెళ్ళడం జరిగింది మరి ఎటకేలకు మల్లన్న గవర్నమెంట్ మల్లన్ను కాపాడడం జరిగింది నిజంగా మల్లన్న గణిలకు నిజంగా ఉదయపూర్వక ఒక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం మేము అంటే కవితానికి ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం తెలంగాణ రాజ్యంలోపల ఏమన్నాడు ఈయన మల్లన్న జీరాబాద్లో మాట్లాడుతూ కంచెమా మంచం సంబంధాలు ఉన్నాయన్నాడు కంచెం అంటే ఒక దగ్గర కూర్చొని దాపంక్తి భోజనాలు చేయడం కంచం సంబంధం మంచం సంబంధం అంటే మీ ఇంటి నుంచి మా ఇంటికి మా ఇంటి నుంచి మీ ఇంటికి ఇల్లరికం అంటే సంబంధాలు ఏమన్నా ఇచ్చి పుచ్చుకున్నాం పిల్లలను కానీ పిల్లగా మాట్లాడి అది మీ తమిళనాడు చెప్తాను నీకు నీకు చరిత్ర తెలియకపోవచ్చు తెలంగాణ ఇతిహాసం నీకు తెలియకపోవచ్చు ఒకసారి తెలుసుకొని మాట్లాడాలి తెలవకుండా మంచం అంటే నీ ఇష్టం ఉన్నట్టు నీ మైండ్ లేదు ఉంటే దాన్ని ఊహించుకోవడం కరెక్ట్ కాదు తెలుసుకొని మాట్లాడాలి ఒకటి ఇట్లా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్న ఎవరు నమ్ముతలేరు నీ బిఆర్ఎస్ పార్టీ నీ తండ్రి నీ నాన్న నాలెడ్ దూరం చేసారు కానీ నీకు వేరే కృతజ్ఞతలు లేవు కాబట్టి ఈరోజు నువ్వు నీ ఎట్లయితే పేపర్ వర్క్ రావాలి ఎట్లయితే ప్రజాస్వామ్యంలో ఎట్లయితే మనుగడ ఉండాలి ఈ పేరు ఆల్రెడీ పేరు మైనస్ అయింది తెలంగాణ రాష్ట్రం లోపల ఏదో ఒకటి ఉనికి ఉండాలని దాడులు కరెక్ట్ కాదు ఎడన్నావు తెలంగాణ ఉద్యమం లోపల ఏడున్నావు నువ్వు ఎడ మాట్లాడినావు ఇదే తిన్నారా మళ్ళీ తెలంగాణ ఉద్యమం లోపల మాట్లాడిన మళ్ళన్నా నువ్వు ఉన్నవా రోజు బీసీ లోపల ఆ రోజు తిన్న మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని నువ్వేతు పైకి లేపినటువంటి సందర్భం నువ్వేడున్న రోజు నువ్వు కనిపించలేవు ఈ రోజు వచ్చి అభివృద్ధి అధ్యక్షురాలు నువ్వు అయి ఉండి తెలంగాణ రాష్ట్రం లోపల ఈరోజు మళ్ళన కుశ్చరీకి పాల్పడడం మళ్ళీ పోయిన దాడి చరిత్రం కరెక్ట్ కాదు ఇంకొక విషయం ఏంటంటే మీ అన్న మీ నాయన తెలంగాణ ప్రజలు ఎవరిని నమ్ముతలేరు ఇక నీ పని అయిపోయింది ఇక ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇంకొకటి ఏడున్న కల్వకుండా ఎందుకు పెట్టుకున్నావు అమ్మా అగ్ర అగ్రవర్గాకు రాలేవి నువ్వు నువ్వు ఓసి మీరు మీరు బీసీల కోసం ఇదో తీర్మార్ మళ్ళీ కొట్లాడి బీసీల కోసం చాలా మంది ఉద్యమం చేసి రోజు వాళ్ళ గురించి ఆ మాట్లాడేది మీ తండ్రి మీ మీ అన్నయ్య ఈడ మాట్లాడిన సందర్భం చరిత్ర గుర్తుపెట్టుకో నీ తండ్రిని ఏ స్థాయికి తెచ్చిన రోజు మల్లన్న నాడు ఎక్కడుండే మీ తా మీ నాయన ఈరోజు ఏ స్థాయికి వచ్చి నువ్వు కారణం కింది మరి మల్లన్న తోడు తోటి పెట్టుకుంటే ఆకాశంలో భూమికి దిగజారుస్తాను మల్లన్న కాబట్టి జాగ్రత్త కూడా వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడారు ఎందుకంటున్నామంటే తెలంగాణలో కొన్ని మాటలు ఉంటాయి ఆ మాటలకు ఆ మాటలు మీ తండ్రికి అడిగి మీ నాయన రాసిండుకు ఆ పుస్తకం ఒకటి ఆ పుస్తకం ఉంది కదా కరెక్ట్గా కొంచెం మంచమని దాని చరిత్ర నాయన్ని అడిగిరా నువ్వు మంచం అంటే నీ ఇష్టము నీ ఇష్టానుసారంగా నువ్వేదో ఊహించుకొని మళ్ళా పోయినా మరి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ పోయినా దాడులు చేసామంటే స్థాయించలేదు జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని కావచ్చు ఆనాడు ఈ నేడు బీసీ ఉద్యమాన్ని మరి ప్రపంచ స్థాయి తీసుకుపోతున్నాడు మళ్ళన్నా ఈరోజు తెలంగాణ రొర తీన్మార్ మల్లన్న లేకపోతే బీసీలా లేదు అప్పుడు బీసీలందరూ అంచవాలి మీరు అందరూ రావాలి మీతో పాటు సబ్బండ్ వర్గాలు ఉంటాయి మీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి విధంగా రావాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తా ఉన్నాం మళ్ళొకసారి ఇలాంటి చర్యలకు పాల్పడితే బట్టలు ఇప్పుడు కొట్టే పరిస్థితులు వస్తాయి ఎవరైనా సరే ఎవరైనా సరే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రవర్తించాలని చెప్పేసి మరి వికారాబాద్ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మేము వికారాబాద్ జిల్లా అధ్యక్షుని గారు డిమాండ్ చేస్తా ఉన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకో లేకపోతే పుట్టాకలు ఉన్నాయి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం కవిత శాస్త్ర మండలి సభ్యత్వాన్ని వెంటలే